అయోధ్యలో ఈరోజు విశేషంగా జరుగుతున్నటువంటి బాలరాముని ప్రతిష్టా కార్యక్రమ మహోత్సవంలో భాగంగా తాడిపత్రి మండలం సమీపములో ఉన్నటువంటి చల్లావారిపల్లె గ్రామములో వెలసినటువంటి ఏకశిలలో భరత లక్ష్మణ శత్రుఘ్న హనుమాన సమేత సీతారాముల వారి దివ్య మూర్తులకి ఈ రోజున ఫల పంచామృతాభిషేకము, విశేషంగా తులసీ దళాలతో సహస్రనామార్చన, ప్రదోషకాలంలో దీపాలంకరణ చేయడం జరిగింది. అందరూ కూడా చూసి తరించి ఆ పట్టాభిరాముల వారి అనుగ్రహాన్ని పొందగలరని కోరుచున్నాను. ఇటువంటి విశేషమైన దివ్య సుందరమూర్తి ఒకే శిలలోనే ఉండడం చాలా అద్భుతం, చాలా అరుదన్నమాట. అటువంటి సుందరమూర్తి రాముల వారు అందరూ కూడా దర్శించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం అదా శ్రీరామ ఆపదుద్ధారణ స్తోత్రం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆర్తానామార్తిహంతారం భీతానాం భీతినాశనం ద్విషతాం కాలదండం తం రామచంద్రం నమామ్యహం. నమః కోదండహస్తాయ సంధీకృతశరాయ చ ఖండితాఖిలదైత్యాయ రామాయ పన్నివారిణే రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అగ్రతః పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ మహాబలౌ ఆకర్ణపూర్ణధన్వానౌ రక్షేతాం రామలక్ష్మణౌ. సన్నద్ధః కవచీ ఖడ్గీ చాపబాణధరో యువా గచ్చన్ మమాగ్రతో నిత్యం రామః పాతు స లక్ష్మణః. అచ్యుతానంత గోవిందనామోచ్చారణ భేషజాత్ నశ్యంతి సకలారోగాః సత్యం సత్యం వదామ్యహం. సత్యం సత్యం పునః సత్యముద్ధృత్య భుజముచ్యతే. వేదాచ్ఛాస్త్రం పరం నాస్తి న దేవం కేశవాత్ పరం. శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేవరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరిః. ఆలోడ్య సర్వశాస్త్రాణి విచార్యా చ పునః పునః. ఇదమేకం సునిష్పన్నం ధియేయో నారాయణో హరిః. అథ శ్రీరామ ఆపదుద్ధారణ స్తోత్రం సంపూర్ణం.